బాటిల్ ఇంత అమ్ముతారా?
చెప్పండి, మా పేట పరిస్థితి
ధర ఎలా
అవును మేడం,
అంతా
నిర్ణయిస్తారు?
400, 300, 200 పెట్టి అమ్ముకుంటున్నాం
అంటే 1 లీటర్ బాటిల్.
అలాగే అమ్ముకుంటాం. అందరం కాదు మేడం, ఇందులో కొంతమంది గేదెల కాడ కాపుదానాలు ఉన్నారు మేడం, కొంతమంది ఏమో తోటల్లో అంటే కాపుదానాలు ఉన్నారు మేడం, కొంతమంది ఏమో యాసిడ్లో కాపుదానాలు ఉన్నారు మేడం. ఈ ఊరు వదిలేసి ఇల్లు లేక కాపలా ఇక్కడ ఉన్న స్థానం లేక బయట వాళ్ళు ఉన్నారు మేడం.
ఇప్పుడు ఇలాగే ఎన్ని ఇల్లులు ఉంటాయి మీ దగ్గర?
ఇక్కడ 15-30 దగ్గర.
పిఠాపురం మండల లీగల్ సర్వీసెస్ కమిటీ తరఫున ఇక్కడ ఈరోజు మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఒకప్పుడు న్యాయస్థానాలు అంటే ఓన్లీ కేసులు, తీర్పులు ఆ విధంగానే పోయింది. ఇప్పుడు ఏంటంటే ఈ న్యాయస్థానాలకు అనుబంధంగా మండల లీగల్ సర్వీసెస్ కమిటీని ఏర్పాటు చేశారు. దాని ద్వారా ఏంటంటే పబ్లిక్లోకి వెళ్ళి ఓన్లీ మెడికల్ క్యాంపులనే కాదు, అలాగే న్యాయదాని మీద అవగాహన కల్పించడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువ మలేరియా, డెంగ్యూ ఇన్ని దేనివల్ల వస్తున్నాయి? దోమల వల్ల. దోమలు ఎందుకు వస్తున్నాయి? మనం శుభ్రతంగా ఉండకపోవడం వల్ల. ఎందుకంటే మనం పరిశుభ్రంగా ఉండాలి.
వ్యాధి ఎక్కువ వస్తుంది. అది దానికి కారణం ఏంటంటే వాటర్ గురించి చెప్పారు, జడ్జి గారు చెప్పారు, అందరూ చెప్పారు. నీళ్ళు కంపల్సరీ మరిగించి చల్లార్చినవే తాగాలి. ఎప్పుడు కూడా చన్నీళ్ళు మాత్రం తీసుకోకండి. ఫుడ్ కూడా బాగా బాగా కుక్ చేసుకోవాలి. అంటే మామూలుగా ఏదో వేడి చేసుకుని తినేయడం అలాంటివి కాకుండా బాగా ఏదన్నా కూడా ఎక్కువ ఎప్పుడు కూడా నిల్వ ఉన్న ఫుడ్ అనేది ఎప్పుడు తినద్దు. ఫ్రిడ్జ్లో మీకు ఫ్రిడ్జ్లో అయ్యి లేకపోయినా కానీ ఏది కూడా ఒక రోజు మించిన ఫుడ్ ఎప్పుడు తినద్దు. వాంతులు విరోచనాలు అవి వస్తే వీటిని ఎప్పుడన్నా మా ఆశాలు ఇక్కడే ఉంటారు, మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా వాళ్ళు అందరూ చూసుకుంటారు. మనకి చందుర్తిలో కూడా హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ ఉందండి, అక్కడ కూడా వస్తారు. అక్కడ కూడా వచ్చినా మా వాళ్ళు అందరూ చూస్తారు. మీకు ఎటువంటి జ్వరాలు వచ్చినా ఏమైనా కూడా మా దగ్గర మలేరియా కిట్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి. మలేరియా కిట్స్ ఉంటాయి, డెంగ్యూ కిట్స్ ఉంటాయి, ఆ యూరిన్ టెస్ట్లు ఏమన్నా.
నుంచి ఎన్ని ఇయర్స్ నుంచి ఫెయిల్ అవుతూ ఉన్నారో వాళ్ళు చేయకుండా, ఆ టైంలో ఎవరున్నారు సర్పంచ్లు, సెక్రటరీస్, వాళ్ళ నేమ్స్ అన్నీ రాసి ఒకసారి ఇవ్వండి. నేను ఎంఆర్ఓని అందరినీ రప్పిస్తాను, అప్పుడు మాట్లాడతాను. అంటే ఈ రోజు ఇక్కడికి వచ్చిన మెయిన్ రీజన్ ఏంటంటే మెడికల్ క్యాంప్. ఈ మెడికల్ క్యాంప్ అసలు మీ ఏరియాలోనే ఎందుకు పెట్టాలి, చాలా ఏరియాస్ ఉన్నాయి కదా అని మీకు డౌట్ రాలేదా?
వచ్చింది మేడం.
ఎందుకు పెడుతున్నాం ఇక్కడ?
వస్తున్నారంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది.
అంటే బడుగు బలహీన వర్గాలు అనే వారిని పట్టించుకోకుండా సమాజం ఎప్పుడు దూరం పెడుతూనే ఉంది.
వరకు ఏం రాలేదు మేడం.
అలాంటి వారికి అందాల్సినవి ఏవి అందట్లేదు అనేది విన్న మాట నిజం, కానీ ఇప్పుడు చూస్తున్న మాట నిజం. కాబట్టి మీకు ముందు మేము ఏదైనా చేయగలిగితే అది ఫస్ట్ మిమ్మల్ని మెడికల్గా స్ట్రెంగ్తెన్ చేయాలి. అంటే మీకు మెడికల్ ట్రీట్మెంట్స్ ఏవైతే అందుబాటులో లేకుండా పోయినాయో వాటన్నిటిని మీకు అందుబాటులోకి తీసుకొచ్చి మిమ్మల్ని ఫస్ట్ మేము ఆరోగ్యవంతులుగా చూడాలి అనుకుంటున్నాం.
ఎందుకంటే మీ దగ్గర శానిటైజేషన్ లేదు, మంచి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేదు, ఏమీ లేవు ఇక్కడ. ఇలాంటి చోట మెడికల్గా చాలా ఇబ్బందులు అనేవి ఉంటాయి. సో అలాంటివన్నిటిని కూడా అవాయిడ్ చేయడానికి మీకు ముందు హెల్త్ అనేది బాగా ఇంప్రూవ్ చేయడానికి ఈ మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేసి, అలాగే మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమి చెయ్యకూడదు అనేవి కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం అనేది ఈ క్యాంప్ మేము కండక్ట్ చేస్తున్నామమ్మా. ఈ క్యాంప్లో భాగంగా మీరు ఏంటంటే మీ హెల్త్ చెకప్ చేయడం అనేది జరుగుతుంది. ఏమైనా ఇబ్బందులు ఉంటే మన డాక్టర్ గారు వచ్చారు, నెక్స్ట్ వాళ్ళ స్టాఫ్ అందరూ ఉన్నారు, వాళ్ళందరూ మీకు మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి వాళ్ళు సిగ్గుపడకుండా భయపడకుండా ఏమో నాకు ఏదైనా ఉంటే నాకు ఇబ్బంది బయటకు వస్తే ఏమవుతుంది అని కాదు, మీరు చెక్ చేయించుకోండి. ఏ సమస్య ఉన్నా కూడా దాన్ని మ్యాక్సిమం క్యూర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఈ రోజు మేము ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేసి ఇక్కడికి వెళ్ళిపోతే కుదరదు. ఇక్కడ నుంచి మీరు మీ జాగ్రత్త మీరే తీసుకోవాలి. ఫస్ట్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఇంప్లిమెంటేషన్ చేసే లోపు మీరంతా స్వచ్ఛ భారత్ నిర్వహించుకోండి. ఒక రోజు ఇదంతా కూడా మీరు క్లియర్ చేసుకోండి. చెత్త ఏదైతే వాటర్ అంతా క్లియర్ చేసుకుంటే ఆ దోమలు అనేవి అరికట్టబడతాయి, తర్వాత మీరు ప్రొటెక్ట్ అవుతారు. దోమకు తెలియదు కదా ఎవరిని కుట్టాలో ఎవరిని కుట్టకూడదు అనేది. మనిషి దొరికితే రక్తం తాగడమే దాని లక్షణం. కాబట్టి వచ్చి కుట్టేసి మనకి డెంగ్యూ అన్ని అంటించేసి వెళ్ళిపోతుంది స్టైల్గాన. సో మనం వాటి నుంచి అవాయిడ్ చేయాలంటే ముందు వాటిని తరిమి కొట్టాలి. నెక్స్ట్ ఇందాక మన అడ్వకేట్స్ చెప్పినట్టుగా ఫస్ట్ వాటర్ అనేది ఖచ్చితంగా మన బాడీలోకి వెళ్తుంది. మనం రెగ్యులర్గా తీసుకునేది వాటరే. ఏం తిన్నా తినకపోయినా వాటర్ తీసుకుంటాం. అలాంటి వాటర్ తీసుకునేటప్పుడు ఈ వర్షాకాలంలో ముఖ్యంగా ఏమవుతుంది, వాటర్ అంతా పొల్యూట్ అయిపోతూ ఉంటుంది. అలాంటి వాటర్ మనం డైరెక్ట్గా తీసేసుకున్నాం అనుకోండి, బాడీలోకి వెళ్ళి రకరకాల ఇన్ఫెక్షన్స్ అని జ్వరాలు అని చాలా వస్తూ ఉంటాయి. సో ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే వాటర్ బాగా మరిగించి చల్లార్చి ఆ వాటర్ మనం తీసుకోవాలి. లేదనుకోండి ఫస్ట్ మనం రోగాల బారిన పడతాం. కాబట్టి ఈ రోజు నుంచైనా కనీసం వాటర్ మరిగించాలంటే మనకి గ్యాస్ ఎక్కువ ఖర్చు అవుతుంది, లేదంటే కట్టెలు ఎక్కువ కాలిపోతాయి. ఇది కాదు, మీరు ఆరోగ్యంగా ఉంటే తర్వాత ఏది ఎక్కువ ఖర్చు అయినా మీరు సంపాదించుకోగలరు. ఆరోగ్యం అనేది మీకు లేదనుకోండి, మీరు ఏం చేసినా సరే మీ సంపాదన అంతా కూడా డాక్టర్స్ పెట్టాలి, లేదంటే మెడిసిన్స్ పెట్టాలి. సో ఇటు సంపాదిస్తే ఇటు పోతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే సంపాదించిన దానికంటే ఎక్కువే పోతుంది మన చేతిలో. కాబట్టి అవన్నీ అరికట్టాలంటే ఫస్ట్ మరిగించి చల్లార్చిన వాటర్ తాగాలి. రెండు, మీ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం ద్వారా మంచి గాలి మీకు వస్తుంది. దాన్ని పీల్చడం ద్వారా మీకు లోపల ఉన్న పార్ట్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి.
ఆ నెక్స్ట్ ఈ విరోచనాలు రావడము, ఈ జ్వరాలు రావడం, ఇవన్నీ అరికట్టడానికి మీకు ఒక ఆస్కారం అనేది దొరుకుతుంది. ఫుడ్ కూడా మనం మార్కెట్కి వెళ్తాము, చవకగా ఒక 5 రూపాయలకు 10 రూపాయలకు ఇస్తున్నాడు కాబట్టి ఇవి తీసేసుకొని ఈ రోజుకి సరిపెడదామా కాదు. ఏదైతే రూపాయి ఎక్కువైనా పర్వాలేదు కానీ మంచి కాయగూరలు తెచ్చుకోండి, మంచి ఫుడ్ కొనుక్కోండి, దాన్ని మాత్రమే ఆహారంగా తీసుకోండి. అలా చేయడం వల్ల ఏమవుతుంది, మీ హెల్త్ని మీరే ప్రొటెక్ట్ చేసుకుంటారు. మీరే చెప్పండి, ఇప్పుడు మనము అనారోగ్యంతో ఉన్నాం అనుకోండి, మన మెదడు కానీ మన బాడీ కానీ పనిచేస్తుందా? లేదు కదా. మానసికంగా వీక్ అవుతాం కదా, శారీరకంగా వీక్ అవుతాం కదా. పక్క నుంచి లేచి వెళ్ళే పరిస్థితి ఉండదు. రేపు నా ఫ్యామిలీ కోసం నేను ఏదో చేయాలి అనుకుంటాను, కానీ నాకు హెల్తే సపోర్ట్ చేయకపోతే నేనేం చేయగలను? కాబట్టి ఫస్ట్ ఏంటంటే మీరు హెల్తీగా ఉండడానికి ఏ ప్రికాషన్స్ అయితే తీసుకోవాలో అవన్నీ పాటించండి. హెల్త్ని మంచిగా చూసుకోండి. హెల్త్ బాగుంటే ఆ తర్వాత మీరు ఏమైనా చేయగలరు, పోరాడి మీకు కావాల్సినవన్నీ సంపాదించుకోగలరు. అది లేకపోతే ఏమీ చేయలేరు. కాబట్టి ప్రతి ఒక్కరు ఫస్ట్ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. మిగిలినవి ఏమైనా సమస్యలు ఉంటే అవి మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి మీరు అక్షర రూపంలో మాకు ఇచ్చారంటే నేను ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటాను. మొత్తం ఎంఆర్ఓస్ అందరితో నేను మాట్లాడతాను. Next as early as possible నేను మీకు ఏదైనా చేయగలనా మంచి అనేది నేను చూస్తాను. కాబట్టి ఈ రోజు మాత్రం అందరూ జాగ్రత్తగా టెస్టులు చేయించుకొని మీ హెల్త్ మీరు కాపాడుకోండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా హైకోర్టు వరకు ఫస్ట్ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఇక్కడ ఉంది అని చెప్పంగానే మొత్తం అందరూ కలిసి వచ్చి ఈ ప్రోగ్రామ్స్ అంటే విజయవంతంగా చేయడానికి వచ్చిన అడ్వకేట్స్ కానీ బార్ అసోసియేషన్ సభ్యులందరికీ, అలాగే మన పోలీస్ వెళ్ళారా,
వెళ్ళాను మేడం, చాలా చోట్ల వెళ్ళాను.
ఏమన్నారు
వివో గారు కూడా వచ్చారు, చోడవరం నుంచి వివో గారు 10 గంటల రాత్రి అప్పుడు ఇదంతా వచ్చారు.
చూసిన తర్వాత ఏమైనా చర్యలు తీసుకున్నారా?
ఏం చర్యలు తీసుకోలేదు.
ఇలాంటి ఏరియాలో ఉంటే మీకు రోగాలు రాక ఏమొస్తాయి చెప్పండి? అసలు ఇక్కడ ఎక్కువగా జబ్బు పడే విషయం ఏముంటుంది, దేని ఏమొస్తుంటాయి రోగాలు ప్రజలకి ఎక్కువగా ఏమి ఇబ్బంది పడుతుంటారు?
జ్వరాలు ఎక్కువ వచ్చేస్తున్నాయి, టైఫాయిడ్, చికెన్ గుంజి ఇలాంటివన్నీ కూడా వచ్చాయి.
ఇక్కడ అసలు డ్రైనేజ్ కానీ శానిటరీ అరేంజ్మెంట్స్ కానీ
ఏం లేదు.
ఏమి లేవండి, ఏమి లేవు.
ఏమీ లేవా? మీరు బయటికి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తారు? లేడీస్ ప్రాబ్లమ్స్ అయ్యి ఉన్నప్పుడు కాలువ
ఇంకా అలా కాలకాసి వెళ్ళిపోతామండి.
ఓపెన్ ఏరియాకి వెళ్ళిపోతారు మేడం.
ఎటుంది?
అటు ఉందండి, అటు కాలకాసి వెళ్ళిపోతామండి.
పంచాయతీ వాళ్ళు కూడా ఇది పట్టించుకోవట్లేదు.
ఆ మధ్య నాకు తెలిసి గవర్నమెంట్ నుంచి ఇది డ్రైనేజ్ సిస్టమ్ కి, నెక్స్ట్ ల్యాబొరేటరీస్ కన్స్ట్రక్షన్స్ కి ఇలాంటివన్నీ ఇచ్చారు కదమ్మా.
మేడం, స్వచ్ఛతనే పంచాయతీ నుంచి
మాకు ఇవ్వలేదు, మాకు రాలే,
స్వచ్ఛ సుందర భారత్ అని
వచ్చింది కదా, అవి మీ వరకు ఎందుకు రాలేదు?
అంటే మాకు తెలియటం
తెలియడం కాదు, ఇప్పుడు మీ సర్పంచ్ గారు ఉంటారు, ఆయనకు వచ్చినప్పుడు ఆయన దృష్టిలో ఈ విలేజ్ ఉంటుంది కదా.
విలేజ్ ఉన్నా వాళ్ళకి మేము చెప్పినా వాళ్ళు ఏమన్నా పట్టించుకోవటం లేదు. మన గుంతల్లోనే మేము మట్టి వేసుకున్నా కూడా ఎన్నోసార్లు ట్రై చేసాం.
అలా కాదు, మీరు ఓట్లు వేయడానికి వాళ్ళు వచ్చినప్పుడన్నా మీరు అడగాలి కదా.
సార్ అడుగుతామండి, అడిగినా పట్టించుకోరండి.
ఓట్లు వేయడానికి వచ్చినప్పుడు మా గ్రామంలో ఏదో, మా ఇంట్లో ఏదని అడగాలి కదా.
తాటికాయ ఉంది చూడండి, ఆ తాటికాయ పక్కనే చెట్టు బిడ్డల మీద ఆ తాటికాయ పెడితే ఏమవుతారండి? ఆ చెట్టు ఏమంటే తిన్నట్టు దానికి కూడా పంచాయతీ
అవన్నీ కాగితం మీద రాసి ఆ పంచాయతీ ఆఫీసర్ గారికో లేకపోతే జిల్లా కలెక్టర్ గారికో మీరు ఒకటి పెట్టుకోవాలి ఇక్కడ అందరూ కలిపి.
మీరు మాకు వినతి పత్రం ఇవ్వండి.
అది మా ఇవ్వండి.
ఇవ్వండి. నేను ఎమ్మెల్యేసీ తరఫున మొత్తం అథారిటీని రప్పిస్తాను. ఎందుకు వాళ్ళు చేయట్లేదు నేను చూస్తాను.
స్వచ్ఛతా రిక్షా పంచాయతీ తరపు నుంచి ఎన్నో సంవత్సరాలు అయిపోతుంది ఇక్కడ స్వచ్ఛతా రిక్షా అండి వచ్చింది.
ఇప్పటి వరకు
రాలేదు. ఏమో వచ్చిందమ్మా రిక్షా, పంచాయతీ రిక్షా వచ్చింది ఎప్పుడన్నా? అది మీరు చెప్పారండి. నేను ఫస్ట్ బిఫోర్ నేను ఈ రిక్షా చూడటం ఇదే అన్నారండి. పంచాయతీ నుంచి వచ్చే రిక్షా.
ఎవరు పంచాయతీ ఇక్కడ?
సెక్రటరీ గారు,
రాలేదా?
సెక్రటరీ గారు ఉన్నారండి. సెక్రటరీ గారు ఉన్నారు.
సెక్రటరీ ఎవరు?
అదే మీరు చెప్పింది మేడం.
సర్పంచ్ ఎవరు ఇక్కడ? ఆ? ఎందుకు రాలేదు ఈరోజు? మరి ఇంకా ఆయన తర్వాత ఎవరు లేరా వాళ్ళ బాడీలో? మీరేం చేస్తున్నారు ఇక్కడ సెక్రటరీగా? ఇక్కడ ఒక విలేజ్ ఇలా ఉంది కదా, దృష్టికి తీసుకెళ్లారా సర్పంచ్ దృష్టికి, గవర్నమెంట్ దృష్టికి? ఏది ఏం తీసుకెళ్ళారు? రికార్డ్ చూపియండి. ఎప్పటి నుంచి లేవు ఫండ్స్? ఎప్పటి నుంచి లేవు?
డైలీ క్లినిక్ మనుషులు పంపిస్తారా మీరు?
పంపిస్తారండి, ఇక్కడ పంపిస్తారండి, పొలాల్లో పంపిస్తారు.
మీ పని మీరు చేయండి. మర్యాద కోసం కాదు. వాళ్ళ హెల్త్ కోసం. ఎంతమంది వచ్చారమ్మా చూపించుకోవడానికి? ఎలా ఉంది వాళ్ళ హెల్త్?
చూడండి, మా ప్రెసిడెంట్ గారికి ఎంత వయసు వచ్చినా బీపీ పెరగట్లేదు.
అన్ని ఫోటోల వరకు పరిమితం అయిపోయింది. ఫోటోలు తీసుకొని వెళ్ళిపోవడం వరకు. హెల్త్ అందరిది బాగానే ఉంది, ఇబ్బంది ఉందా?
సార్ ఏదో ఇంజెక్షన్ చేసింది.
మరి మందులు వాడుతున్నారా బీపీకి? బీపీ ఉన్నట్టు కూడా తెలీదా? ఆ? ఏమి ఎప్పుడు మీకు ఆందోళనగా తల తిరగడం ఇలాంటివి ఏం కలగలేదా? మరి ఎందుకు ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలని అనుకోలేదు మీరు? మరి ఎందుకు వెళ్ళలేదు?
బీపీ షుగర్ షుగర్ లేదు.
ఫస్ట్ టైమా? మరి మీరు టెస్టులు చేస్తున్నాము అన్ని ఆశా వర్కర్స్ ఉన్నారని ఇందాక అన్నారు కదా, మరి బీపీ ఉన్నదనే విషయం ఇప్పుడు వచ్చి మీకు తెలియదు?
అంటే ఇప్పుడు వస్తే బీపీ మరి అప్పుడు చూసినప్పుడు ఉండదు కదా. ఇక్కడే ఉంది.
అది కాదు, ఆయనకి ఇప్పుడు బీపీ ఉందంటే గతంలో లేదని కాదు కదా అర్థం.
అంటే అలా కాదు మేడం, బీపీ ఇప్పుడు ఆయనకి 140 ఉంది, సడన్ గా వచ్చింది. సో వీళ్ళు ఉందని వీళ్ళు ముందుగా వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారండి ఆశలు కూడా. వీళ్ళు ముందుగా వాళ్ళని సంప్రదించాలి కదా, ఇలా ఇబ్బంది ఉందని. వీళ్ళు చెప్పకపోతే వాళ్ళకి తెలియదు, వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు ఫీల్డ్కి. ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఈయన ఎప్పుడు చెప్పడం.
6 నెలలు అయింది. కాదు, ఉమా గారికి చాలా కాలానికి 20 ఏళ్ళ పిల్లడు పుట్టాడని.
ఏ పొలిటికల్ వాళ్ళు ఎందుకు మధ్యకి వస్తారు?
ఇవాళ వచ్చి ఉంటుందండి అది. ఇవాళ వచ్చి ఇవాళ వచ్చి ఉంటుందండి అది.
క్లోజ్ చేసి ఉంటుంది అది. వాటర్
ఇవాళ వచ్చి ఉంటుంది. ఇప్పుడు తెచ్చి ఉంటుంది సార్ అది. ఏం లేదండి.
ఇంప్రూవ్ అయినట్టు లెక్క. వీళ్ళందరూ ఇలా సఫర్ అవుతూ ఇలా మూలకు విసిరేసినట్టు ఉంటే మనమేమో డెవలప్ అయిపోయాము, అది ఇది అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పుకోవడంలో అర్థమే లేదు అసలు. కాబట్టి ఇలాంటి స్థితి నాకు ఇంకోసారి కనిపించకుండా ఉండాలని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. ఇక్కడ వీలైతే as early as possible government వారి చర్యలు చేపట్టి వీళ్ళ బ్రతుకులను బాగు చేయాలని, వీళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి, వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా జీవించడానికి అర్హత ఉన్నోళ్లే, వాళ్ళకి మంచి సౌకర్యాలు వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత మనకు ఉంది కనీసం. కాబట్టి వాళ్ళకి అన్నీ ప్రొవైడ్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. అలాగే ఇక్కడి నుంచి ఫస్ట్ టైం మా దృష్టిలోకి వచ్చింది, ఒక మండల్ లీగల్ సర్వీస్ కమిటీ చైర్మన్గా నేనేం చేయాలో ఇక్కడి నుంచి నేను కూడా చేస్తాను. అలాగే కన్సర్న్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రప్పించి నేను వాళ్ళతో మీటింగ్ పెట్టి నా వంతుగా నేను ఏమైనా చేయగలనా అనేది ఆలోచించి నేను అటుగా చర్యలు. ఈరోజు మేము వస్తున్నామని తెలిస్తే ఈ విలేజ్కి ఒక స్వచ్ఛ వెహికల్ అనేది వచ్చి ఇక్కడ క్లీన్ చేయడం అనేది జరిగిందట. అసలు అది వింటేనే ఏమనాలో కూడా అర్థం కావట్లా. అంటే ఒక ఆఫీసర్ వస్తున్నారు అంటే అక్కడ క్లీన్ చేస్తారు, లేదు అంటే అలా వదిలేస్తారు, దాన్ని పట్టించుకోరు. ప్రజలు ఎంత మొరపెట్టుకున్నా దాన్ని ఎవరు కూడా దృష్టిలో కూడా తీసుకోరు. ఏమంటే ఫండ్స్ లేవు, పై వాళ్ళ నుంచి గ్రాంట్స్ రాలేదు. అంటే ఒక్క విలేజే ఇలా ఉంది అంటే ఇంకా ఎన్ని విలేజెస్ ఉన్నాయో ఇలా అనేది ఆలోచిస్తేనే చాలా కష్టంగా అనిపిస్తుంది.
నేను అందరినీ కోరేది ఒకటే, ముందు మనము ఇంప్రూవ్ అయ్యాము, మన ఇండియా బాగుపడింది అంటే అట్టడుగు వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అన్ని సౌకర్యంగా అనిపిస్తుంది. మన స్వాతంత్రం వచ్చి ఎంతో డెవలప్మెంట్ జరిగింది ఇండియాలో, బట్ ఇక్కడ మాత్రం ఒక గ్రామం ఇంకా వెనకబడి అలానే ఉండిపోయింది. ఇక్కడ ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, వాళ్ళ సమస్యలు చెప్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి సరైన తాగునీటి సౌకర్యం లేదు, డ్రైనేజ్ లేదు, మరుగుదొడ్లు అనేవి లేవు. ఇక్కడ చూసారా ఒకసారి చూడండి, పాకలే మొత్తం అంతా. ఆ పాక లోపలికి వెళ్ళి చూస్తే వాళ్ళు ఎలా జీవనం సాగిస్తున్నారా చిన్న ఇంట్లో అనేది నిజంగా అర్థం కావట్లే. వాళ్ళు చెప్పేది వింటే ఆశ్చర్యం కలుగుతుంది. వర్షం వస్తే వాటర్ అంతా లోపలికి వచ్చేసి సగానికి ఇల్లు నిండిపోయి అసలు వంట కూడా చేసుకొని తినలేని పరిస్థితుల్లో ఉండి వారం రోజుల పాటు పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఉన్నది అని చెప్తూ ఉంటే అసలు మనము ఒకరోజు ఫుడ్ లేకపోతేనే బ్రతకలేని పరిస్థితి, మనం అల్లాడిపోతూ ఉంటాం. అలాంటిది ఇంత దయనీయ స్థితిలో ఒక విలేజ్ ఉన్నది. ఇక్కడ 35 కుటుంబాలు ఉంటున్నాయట. ఇంత ఇంత చిన్న రూమ్స్లోని ముగ్గురు నలుగురు ఉంటున్నారట. వాళ్ళ కోసం అసలు ఇక్కడ పంచాయతీ వాళ్ళు ఏం పట్టించుకున్న పరిస్థితి లేదు. అడిగితేనేమో పంచాయతీ వాళ్ళకి నిధులు లేవు, అందువల్ల ఏమీ చేయలేదు అంటున్నారు. అంటే మనకి చేతులు ఎత్తడానికి దారులు ఎత్తుకుంటున్నారు తప్ప వీళ్ళని బాగు చేయడానికి ఎన్ని దారులు ఉన్నాయి, వాళ్ళకి మంచి సౌకర్యాలు కల్పించి వాళ్ళని ఎలా ప్రొటెక్ట్ చేయాలని, మంచినీరైనా డ్రైనేజ్ సిస్టమ్ అయినా ఇవి ఇమీడియట్గా ఇవ్వాల్సిన నీడ్స్ అండి. అవి కూడా వాళ్ళకి లేకుండా వాళ్ళు బ్రతకడం అంటే వాళ్ళు క్లీన్ చేసే వాటర్ అంతా అక్కడే వేసేసుకొని అన్ని దోమలు అవి అసలు ఈజీగా మలేరియా, డెంగ్యూ ఇలాంటివన్నీ వీళ్ళకి వస్తూనే ఉంటాయి. వీటన్నింటిని మనం ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్కే ఉంది. సో ముందు నేను చెప్పేది ఏంటంటే పంచాయతీ సెక్రటరీ గారు ఈ విషయాలన్నీ నోట్ చేసి ఎస్టిమేషన్స్ అన్నీ గవర్నమెంట్ వారు సబ్మిట్ చేయమని కోరుతున్నాను. అలాగే నాకు కూడా ఒక రిపోర్ట్ ఇస్తే దాని ప్రకారం నేనేం చేయగలను నేను కూడా ఆలోచించుకుని చర్యలు తీసుకుంటానండి. ధన్యవాదాలు.
వచ్చేసరికి వీళ్ళు ఉండరండి మేడం. అంటే బయట ఇలా విజిట్ వెళ్ళిపోతారండి బయటికి.
గారు పట్టాలు దగ్గరికి వచ్చి మన చేతికి రావాలి కాపిస్తారండి.
వచ్చేసరికి ఇళ్ళన్నీ ఖాళీగానే ఉంటాయండి.
అన్నీ అయిపోయాయి. దగ్గర చేతిలో పెట్టారు.
తర్వాత వీళ్ళు చెప్పినట్టు జీవనోపాధి కూడా క్యాంపులో వెళ్ళిపోతుంటారు సార్.
అప్పుడు మీరు ఏం చేయాలి? వాళ్ళు మీరు కాదమ్మా, వాళ్ళు ఏ రోజు ఉంటారో చూసుకోవాలి.
15 రోజులు
చూసుకొని వాళ్ళ టైమింగ్స్ ఏంటో చూసుకోవాలి. ఇప్పుడు మీకోసం అని చెప్పేసి వాళ్ళ జీవనోపాధిని ఆపేసుకొని ఇక్కడ వెయిట్ చేయలేరు కదా. వాళ్ళకి తెచ్చుకుంటేనే కడుపు నిండే పరిస్థితి ఇక్కడ. అలాంటప్పుడు మీరు టైమింగ్స్ మార్చుకోవాలి. నేను 10 గంటలకు ఆఫీస్కి వస్తాను, అక్కడ పని చేస్తాను, ఇది నేను సంతకం అయ్యాక ఇక్కడ 2 గంటలకు వస్తాను అంటే కుదరదు కదా.
మీరు ఎంత చదువుకున్నారు మేడం? నువ్వు
క్యాంపులకి వెళ్ళిపోతుంటారు మేడం వీళ్ళు బయటకి.
వచ్చారా? పంట వరకు వచ్చారు.
ఎక్కువ వారం రోజులు
మీ చేతి వరకు వచ్చారు.
ఎన్ని రోజుల్లో క్యాంపులు?
కూర్చో, మీ పని మీరు చేయండి. మర్యాద కోసం కాదు వాళ్ళకి వస్తుంది. ఎంతమంది వచ్చారమ్మా చూపించుకోవడానికి? ఎలా ఉంది వాళ్ళ హెల్త్?
చూడండి, మా ప్రెసిడెంట్ గారికి ఎంత వయసు వచ్చినా బీపీ పెరగట్లేదు.
అన్ని ఫోటోల వరకే పరిమితం అయిపోయింది. ఫోటోలు తీసుకొని వెళ్ళిపోవడం వరకు. హెల్త్ అందరిది బాగానే ఉంది, ఇబ్బంది ఉందా?
సార్, ఏదో ఇంజెక్షన్ చేసింది.
మరి మందులు వాడుతున్నారా బీపీకి? బీపీ ఉన్నట్టు కూడా తెలీదా? ఆ? ఏమి ఎప్పుడు మీకు ఆందోళనగా తల తిరగడం ఇలాంటివి ఏం కలగలేదా? మరి ఎందుకు ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలని అనుకోలేదు మీరు? మరి ఎందుకు వెళ్ళలేదు?
ఇదే చూపించడం మేడం గారు ఫస్ట్ స్టార్టింగ్ ఇదే చూపించడం అండి.
ఇదే ఫస్ట్ టైమా? మరి మీరు టెస్టులు చేస్తున్నాము, అన్ని ఆశా వర్కర్స్ ఉన్నారని ఇందాక అన్నారు కదా, మరి బీపీ ఉన్నదనే విషయం ఇప్పుడు వచ్చి మీకు తెలియదట?
అంటే ఇప్పుడు వస్తే బీపీ మరి అప్పుడు చూసినప్పుడు ఉండదు కదా. ఇక్కడే ఉంది.
అది కాదు, ఆయనకి ఇప్పుడు బీపీ ఉందంటే గతంలో లేదని కాదు కదా అర్థం.
అంటే అలా కాదు మేడం, బీపీ ఇప్పుడు ఆయనకి 140 ఉంది, సడన్ గా వచ్చింది. సో వీళ్ళు ఉందని వీళ్ళు ముందుగా వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారండి ఆశలు కూడా. వీళ్ళు ముందుగా వాళ్ళని సంప్రదించాలి కదా, ఇలా ఇబ్బంది ఉందని. వీళ్ళు చెప్పకపోతే వాళ్ళకి తెలియదు, వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు ఫీల్డ్కి. ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఈయనప్పుడు చెప్పడం 2 డేస్ నుంచి ఇలా ఉందండి అన్నారు.
2 డేస్ నుంచి.
ఆయన అడిగాను 2 డేస్ నుంచి.